మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు హల్చల్ అవుతుంది గత నాలుగు రోజుల నుంచి కూడా మెగా డిఎస్సికి వేగంగా అడుగులని. ఈ వార్త చూసిన వెంటనే మీకేమనిపిస్తుందేమో కానీ నాకైతే ఫిబ్రవరి లాస్ట్ మంత్ ఎండింగ్కి ఇలా నోటిఫికేషన్ వస్తుందని అనుకుంటున్నాను. ఇలా వచ్చినట్లయితే మీకు ఇది సరైన అవకాశంగా భావించాలి. ఇప్పుడు మీరు ఒకవేళ ఇన్స్టిట్యూట్కి వచ్చి ఒకసారి మీరు చదవగలిగితే నోటిఫికేషన్ వచ్చే నాటికి మీకు ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉంటారని అనుకుంటున్నాము. సో దీన్ని ఎవరు కూడా మిస్ అవ్వద్దు. A to Z physical education వారు పద్నాలుగవ తేదీ నుంచి కొత్త కంటెంట్తో ప్రారంభించబోతున్నారు బ్యాచ్ రాజమండ్రిలో. కూలంకుషంగా పేపర్లో వేయడం అయితే జరిగిందండి. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో ఫిబ్రవరి ఎండింగ్ నాటికి లేదా మిడిల్ ఆఫ్ the ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఫుల్గా నిండుగా కనిపిస్తుందండి. మా ఇన్స్టిట్యూట్కు వచ్చిన వాళ్ళకి ఈ విధంగా ప్రింటెడ్ కాపీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్ అండి. ఇలా మేము పీడిఎఫ్ అంటే ప్రింటెడ్ కాపీ రూపంలో మీకు తెలియజేస్తాం, అందిస్తాం. అలాగే చూడండి ఒకసారి సిలబస్ వైజ్ సిలబస్ వైజ్గా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సిలబస్ తెలియని వాళ్ళకి కూడాను మా బుక్స్ చదివితే మీకు అర్థమైపోతుందండి. దీంట్లో శాంపిల్ చూసుకుంటే చూడండి, celebrations of various days in relation with environment. ఏ రోజునటువంటి ఎన్విరాన్మెంట్ సంబంధించిన డేట్స్ ఒకసారి చదవండి, తెలుసుకోండి అనేసి మనకి సిలబస్లో అడగడం అయితే జరిగింది. మీరు గమనించినట్లయితే ఎన్విరాన్మెంట్కి సంబంధించినటువంటి డేట్స్ అన్నీ కూడా కూలంకుషంగా మీకు విత్ ఎక్స్ప్లెనేషన్తో ఆ డే రోజు దేనికి జరుపుకుంటారు, ఏ పండుగను జరుపుకుంటారు అనేటటువంటిది క్లియర్గా మేము ఈ విధంగా ప్రింటెడ్ కాపీతో మీకు స్పైరల్ చేసి కూడా ఇస్తామండి. సో మీరు గమనించగలరు, ఈసారి ఎవరి దగ్గర అయితే కంటెంట్ ఎలాబరేటెడ్గా ఉండి కొంచెం చదవగలిగితే వాళ్ళకైతే ఖచ్చితంగా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంటేజ్ జాబ్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీరు ఈ విధంగానే మేము మా ప్రింటెడ్ కాపీ అంటే మిగిలిన వాళ్ళందరూ కూడా హ్యాండ్ రైటింగ్తో ఇస్తున్నారు. మీకు కొంతమందికి అర్థం కావచ్చు, కొంతమందికి అర్థం కాకపోవచ్చు. సో మీరు ఒకవేళ మా ఇన్స్టిట్యూట్కి ఇంట్రెస్టెడ్ పీపుల్ కానీ ఉంటే రాగలిగితే మీరు ఖచ్చితంగా మొదటి రోజు నుంచే వస్తే మీకు న్యాయం జరిగి నోటిఫికేషన్ వచ్చే నాటికి మీరు ఫుల్ కాన్ఫిడెంట్తో ఉంటారని ఆశిస్తున్నాం.
అలాగే మా ఈ ఇన్స్టిట్యూట్లో బాయ్స్కి గర్ల్స్కి కూడా హాస్టల్ వసతి ఉంటుందండి. వేరువేరుగా మీరు దానిని ప్రిపేర్ చేసుకొని ఒక ఫోటో ఒకటి తెచ్చుకుంటే మీకు ఈజీగా మా అడ్మిషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనా? చూడండి, మీకు శాంపిల్గా మేము మా చేతులతో హార్డ్ కాపీ తయారు చేస్తున్నాం. ఓకే, మీరు కొంచెం దీన్ని మీకు శాంపిల్గా చూపిస్తున్నానండి. ఈ విధంగానే ఉంటుందండి ప్రింటెడ్ కాపీ, గమనించగలరు. చాలామంది మాకు ఓ మెటీరియల్ ఇవ్వండి సార్ అడుగుతున్నారు. సో సారీ అండి, వాళ్ళందరికీ కూడా మా చేతులతో మేము మా దగ్గరికి వచ్చిన విద్యార్థులకు మేము అన్యాయం చేయలేమండి. అందరికీ అదే చెప్తున్నాం. సో దయచేసి మా గురించి ఒక నలభై రోజులు లేదా యాభై రోజులు కేటాయించండి. మీరు రాబోయే స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్లో సుమారు అరవై ఐదు నుంచి డెబ్భై వేల రూపాయలు శాలరీతో మీరు జూన్లో జాయిన్ అవ్వగలరని అనుకుంటున్నాం. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ పీపుల్ ఉంటే ఖచ్చితంగా రావడానికి ట్రై చేయండి. ఆఫ్లైన్ చాలామంది వస్తున్నారు. కొంత వేగంగా అంటే పద్నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకి క్లాస్ స్టార్ట్ అవబోతుందండి.